హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే రవ్వ లడ్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే రవ్వ లడ్లు ఎన్ని రోజులైనా సాఫ్ట్గా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ పుష్పని. మీరందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే రవ్వ లడ్డు చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ సంక్రాంతి సెలవులకి పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, ఏదన్నా చేయి మమ్మీ చేయి మమ్మీ అంటున్నారు. అందుకని మనకి సింపుల్గా తొందరగా తక్కువ ఖర్చుతో రెడీ అయిపోయి రవ్వ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. రండి మనం స్టార్ట్ చేద్దాము.
ముందుగా అర కేజీ రవ్వ తీసుకుంటున్నాను. కొలతతో తీసుకోండి. ఇదైతే కాల్ కేజీ ఈ గ్లాస్తో నాకు. ఈ కొబ్బరి ముక్కలు ఉంది కదా, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మొత్తం ఒక కొబ్బరి చిప్ప. ఇది ఇప్పుడు మిక్సీకి వేసి మనం మిక్సీ పట్టుకుందాము, కొంచెం పొడి పొడిగా వచ్చేలాగా. ఈ విధంగా మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం తొక్కు తొక్కుగా ఉండే విధంగా. ఇప్పుడు ఇది మొత్తం కొబ్బరి చిప్ప, ఇది అది పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇదంతా నేను ఇందులో వేసేస్తున్నాను, రవ్వలో వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది, ఇందులో పాలు కూడా ఉంటుంది కదా, పచ్చిగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా మనం ఈ రవ్వలో ఫస్ట్ కలిపి పెట్టుకునేయాలి ఇట్లా. అప్పుడు ఈ కొబ్బరిలో ఉన్న పాలంతా రవ్వ పీల్చుకుంటుంది. ఇలా బాగా కలుపుకునేసి ఒక గంట పాటు అట్టే వదిలేయండి. ఈ కొబ్బరిలో ఉన్న పాలంతా రవ్వ పీల్చుకుంటుంది, టేస్ట్ బాగుంటుంది. రవ్వంట్లు కూడా సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా. మూత పెట్టేసుకుందాము, ఒక గంట పాటు అలాగే వదిలేద్దాము.
ఇక్కడ కొన్ని జీడిపప్పు, ఎండు ద్రాక్ష పెట్టుకొని ఉన్నాను. ఇవే ఉన్నాయి ప్రస్తుతానికి ఇంట్లో. ఉన్నింది వేసేద్దాంలే అనేసి ఇదే వేస్తున్నాను. మనకి ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి, బాగుంటుంది. స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం 1 అవర్ పాటు ఇలాగే కలిపి పచ్చి కొబ్బరి రవ్వ పెట్టేసాం కదా, చూడండి అసలు తడిగా ఉన్నట్టుంది. కొబ్బరి పచ్చి కొబ్బరి కదా, అందులో ఉన్న పాలంతా రవ్వ పీల్చేసుకుంటుంది. మనం రవ్వ లడ్లు చేసినప్పుడు కూడా బాగా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా, గట్టిగా అయిపోదు, తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం రవ్వ వేసి వేయించుకుందాము. ముందుగా బాండి హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాము. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. మధ్యలో మా చెర్రీ అరుస్తున్నాడు, గేట్ సౌండ్ వినిపిస్తే వాడు అరుస్తూ ఉంటాడు, ఎవరు వచ్చినారని తెలీదు, తలకాయ వేస్తుంటాం కదా. డ్రై ఫ్రూట్స్ అంతా బాగా ఈ విధంగా వేయించుకోండి, పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ నెయ్యిలోనే ఈ రవ్వ కూడా వేసి బాగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగిపోయింది. వేగే కొద్దీ చూసారు కదా, కొబ్బరి అంతా బాగా గోల్డ్ కలర్లో వచ్చేసింది. తక్కువ మంటలోనే వేయించుకోవాలి కొద్దిసేపు పాటు బాగా. ఇప్పుడు ఈ రవ్వ మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, బాగా వేగినప్పుడు ఇలా మనం ఇట్లా కదుపుతానే కదిలిపోతుంది రవ్వ అనేది.
వేయించుకున్న రవ్వ అంతా ఇందులో తీసేసుకున్నాం కదా సపరేట్గా. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టేసుకొని ఇందులో ఒక కప్పు, అంటే ఇది 100 గ్రాముల వరకు ఉంటుంది పాలు, కాంచుకున్న పాలు పోసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో ఈ గ్లాస్తో కదా రవ్వ తీసుకున్నాను నేను 2 గ్లాసులు. ముక్కాలు గ్లాస్ చక్కెర వేస్తున్నాను ఒక గ్లాస్కి. ఆ విధంగా 2 సార్లు 2 ముక్కాలు గ్లాసులు వేసుకుంటాను. ఈ విధంగా 2 సార్లు 2 గ్లాసులకి రవ్వకి 2 ముక్కాలు గ్లాసులు చక్కెర వేసాను. అలాగే వేసుకోండి, సరిపోతుంది. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తగ్గించి వేసుకోండి, ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. చక్కెర బాగా కరగనివ్వండి. నీళ్ళు కూడా పోసుకోవచ్చు, కానీ పాలు పోస్తే టేస్ట్ బాగుంటుందని పాలు పోసాను. చక్కెర అంతా బాగా కరిగిపోవాలి. చక్కెర ఈ విధంగా బాగా కరిగిపోవాలి. చూడండి, ఇట్లా కొంచెం మనం చేతికి ఇట్లా అతుకున్నట్టు వస్తే చాలు, ఆపేయచ్చు చక్కెర. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోనే స్టవ్ ఆపేసాను నేను. యాలకుల పొడి దంచి పెట్టుకున్నాను, ఇది పోసి కలబెట్టుకుంటాము. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అది కూడా వేసేసి బాగా కలుపుకుని వేసేయాలి. సో ఇందులోనే వేయించి పెట్టుకున్న రవ్వ అంతా పోసి బాగా కలుపుకోవాలి. సరిపోతుంది కొలత ప్రకారం. చూడండి, బాగా కలిసిపోయింది. కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకుందాము. చూడండి, బాగా కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, కొద్దిసేపు అలాగే వదిలేసేయండి. కొంచెం చల్లారిన తర్వాత మన చేతికి కూడా వంటలు చేసుకోవడానికి వేడి తగలకుండా ఉంటుంది.
ఇదో మనం కొద్దిసేపు పాటు అట్టే ఉంచేసాం కదా, ఇప్పుడు కొద్దిగా చల్లారింది, పట్టుకోగలుగుతున్నాను. బాగా కలుపుకొని ఒకసారి కింది పైకి మొత్తము చూడండి, ఈ విధంగానే సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. అటువంటప్పుడు చేసుకోండి, ఉండలు బాగా వస్తుంది మనకి చేతికి. చేయికి అంటుకోకుండా కావాలంటే కొద్దిగా పాలు కూడా వేసుకొని పక్కన పెట్టుకొని చేతికి చేసుకోండి. చూడండి అసలు సాఫ్ట్గా ఉంది ఇప్పుడైతే మనకి. ఇది కొద్దిగా ఆరిన తర్వాత మనకి సరిపోతుంది. చిన్నవి కావాలంటే చిన్నవిగా చేసుకోండి, పెద్దవి కావాలంటే పెద్దవిగా చేసుకోండి. ఎక్కువ ఒత్తద్దండి, మళ్ళీ గట్టిగా అయిపోయినట్టుంటుంది. సాఫ్ట్గా నైస్గా అలా చేత్తో ఒత్తుకొని పెట్టేసుకోండి. ఆరిన తర్వాత బాగుంటుంది. రవ్వ కొంచెం గట్టిగా అయిపోతే మనం కలుపుకునేది చల్లారిన తర్వాత కొద్దిగా కాచిన పాలు పోసుకొని కలుపుకోండి. వంటకు బాగా ఇలాగ వస్తుంది.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి రవ్వ లడ్లు తయారు చేయడం. బాయ్ అండి.